కొత్త సంవత్సర కానుకలను కాంగ్రెస్ సర్కార్ రాష్ట్రంలో ముందే ప్రకటించింది. దీంతో రాష్ట్ర ప్రజలు ఫుల్ ఖుషి అవుతున్నారు. కొత్త ఏడాదికి 2 రోజుల ముందే మరో సంచలన పథకాన్ని ప్రారంభించబోతున్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సోమవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది కేబినెట్. పంట రుణమాఫీ, రైతు భరోసా అమలు, భూమి లేని కూలీలకు ఆర్థిక సహాయం, కొత్త రేషన్ కార్డుల మంజూరు వంటి అంశాలపై మంత్రివర్గం సుదీర్ఘంగా చర్చించి ఓ కొలిక్కి వచ్చారు. సంక్రాంతి పండుగకు ముందుగా రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. ఈ మేరకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అర్హులైన అన్నదాతలకు ఈ సహాయం అందించనున్నట్లు ప్రకటించారు. ఎన్నికల్లో ఇచ్చిన మరో హామీగా భూమి లేని కూలీలకు సంవత్సరానికి 12,000 అందించనున్నట్లు సర్కార్ స్పష్టం చేసింది. డిసెంబర్ 28న తొలి విడతగా 6,000 రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమం అమలు చేయనున్నట్లు తెలిపారు. తెలంగాణ ప్రజలు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న కొత్త రేషన్ కార్డుల మంజూరుపై కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. సంక్రాంతి తర్వాత ఈ కార్డుల పంపిణీ ప్రారంభం కానుంది. కేబినెట్ తీసుకున్న నిర్ణయాలపై రాష్ట్ర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేటీఆర్ ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారంపై జరిగిన అవకతవకలపై దర్యాప్తు కోసం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నుంచి ఆమోదం పొందినట్లు ప్రభుత్వం తెలిపింది. ఏసీబీ విచారణకు సీఎం కార్యదర్శి శాంతికుమారి లేఖ పంపించనున్నట్లు వెల్లడించారు. రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయాలు రైతులు, భూమి లేని కూలీలు, సామాన్య ప్రజలకు ఆర్థిక భారం తగ్గించి మెరుగైన జీవన ప్రమాణాలు అందించడంలో సహాయపడతాయని భావిస్తున్నారు. సంక్రాంతి పండుగకు ముందు ఈ చర్యలు అమలు కావడం ప్రజల్లో ఆనందాన్ని పంచుతుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.